కోహినూర్కి అధిపతి warangal భద్రకాళి అమ్మవారేనా? అసలు చరిత్ర ఏంటి? ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన ఇంకా ఎంతో పేరు పొందిన వజ్రం కోహినూర్ వజ్రం. కోహినూర్ వజ్రం గురించి ఎవరికి తెలీదు? ఎన్నో యుద్ధాలు, ఎన్నో విధ్వంసాలు, రాజ్యాలకి రాజ్యాలే కూలిపోయాయి ఏకంగా. సో ఆ కోహినూర్కి అధిపతి అయిన warangal కి చెందిన శ్రీ భద్రకాళి అమ్మవారి దేవస్థానంలో అయితే మనం ఉన్నాము. సో ఈ రోజు వచ్చేసి మనం ఆ ఆలయం యొక్క చరిత్రతో పాటు పూర్తి వివరాలు కూడా, ఇంకా ఆలయం యొక్క అందాలు కూడా ఈ వీడియోలో అయితే చూద్దామన్నమాట. భారతదేశం ఒక కర్మభూమి. వెలకట్టలేనంత సంపదని కొన్ని వేల సంవత్సరాల తరబడి దోచుకుంటూ ఉన్నారు. అందులో భాగంగా జరిగిన సంఘటనే ఈ కోహినూరు వజ్రం. కొల్లూరు తవ్వకాలల్లో దొరికిన వజ్రాన్ని అమ్మవారి ఎడమ కంటిలో అమర్చారు. అప్పుడు ఆ వజ్రానికి ఎటువంటి పేరు లేదు. మొఘలులు భారతదేశంలో దండయాత్ర చేపట్టినప్పుడు చేతులు మారుతూ ఒక నవాబు చేతికి చిక్కినప్పుడు అతను ఇలా అన్నాడు, కోహ్ ఈ నూర్ అంటే అత్యంత ప్రకాశవంతమైన వజ్రం అని అర్థం. అప్పటి నుంచి దానికి కోహినూర్ అనే పేరు వచ్చింది. దానికోసం ఎన్నో రాజ్యాలే కూలిపోయాయి. ఇప్పుడు అది బ్రిటిష్ వారి ఆధిపత్యంలో ఉంది. చరిత్ర చూసినట్టయితే ఈ ఆలయం ప్రతాపరుద్రుని కాలంలో అంటే ఆరు వందల ఇరవై ఐదవ సంవత్సరంలో నిర్మించినట్టు శాసనాల ద్వారా తెలుస్తుంది. ఆ తర్వాత కాకతీయుల ఆధిపత్యం పదమూడు వందల ఇరవై మూడు వరకు జరిగింది. ఆ తర్వాత నవాబుల పరిపాలన, రజాకార్ల దుశ్చర్యలకు పాలుపడి పంతొమ్మిది వందల యాభై వరకు అంటే దాదాపు ఆరు వందల ఇరవై ఏడు సంవత్సరాల వరకు ఆలయం మూతబడి ఉంది. పంతొమ్మిది వందల యాభైలో కొందరు మళ్ళీ ఈ ఆలయం పనులు పునరుద్ధరించారు. అయితే అప్పటి వరకు అమ్మవారి రూపం నాలుక బయటపెట్టి చాలా రౌద్ర రూపంలో ఉండేది. భక్తులు దర్శనానికి భయపడేవారు. కొంతమంది వేద పండితులచే అమ్మవారి నాలుక మీద బీజాక్షరాలు రాసి అందమైన చిరునవ్వు వెదజల్లుతున్నట్టుగా తయారు చేశారు. ఇప్పుడు అమ్మవారు శాంతి స్వరూపిణిగా నవ్వుతున్నట్టుగా కనిపిస్తూ ఉంటారు. ఇంకా ఆలయం పక్కనే భద్రకాళి చెరువు ఉంది. ఈ చెరువు నుంచే చుట్టుపక్కల గ్రామాలకు నీటి సరఫరా జరుగుతుంది. ఇలా ప్రశాంతమైన వాతావరణంలో పచ్చని చెట్లతో ఆహ్లాదకరంగా ఎంతో ప్రశాంతతనిస్తుంది ఈ ప్రదేశం. ఇంకా దేవుడు ఉన్నాడు అనే పదం మీద నమ్మకం కుదరాలంటే అందరూ ఏదో ఒక అనుభూతి చెందాలని అనుకుంటూ ఉంటారు. అందులో కొందరికి ఆ అదృష్టం దక్కుతుంది. యాక్చువల్గా ఆలయం సమయం వచ్చేసి ఒంటి గంట వరకు మాత్రమే అనమాట. మేము వెళ్ళేసరికి రెండున్నర అయ్యింది. ఆలయం తలుపులు మూయబోతున్నారు. సడన్ గా ఒక పోలీస్ ఆవిడ వచ్చేసి మమ్మల్ని డైరెక్ట్ గా అయితే గర్భగుడిలోకి తీసుకెళ్ళింది అనమాట. సో దర్శనం అయిపోయిన తర్వాత మేము బయటకు వచ్చి ఆవిడ చూస్తే ఆవిడ మాకు ఎక్కడా కనపడలేదనమాట. ఇంకా దూరం నుంచి ట్రావెల్ చేసి వచ్చే వాళ్ళకి అక్కడ ఒకటిన్నర వరకు అన్నం కూడా పెడతారనమాట. మేము వెళ్ళేసరికి మూడయింది. బేషన్లో చూస్తేనేమో కొంచెం అన్నమే ఉన్నది, కానీ మాకు పదిహేను మందికి పొట్ట నిండా అన్నం సరిపడా పెట్టారు. అది ఎలా కుదిరింది అనేది అర్థం కాలేదనమాట. ఇలా కొన్ని ఆశ్చర్యాలు, కొన్ని వింతలు అయితే కొంతమందికి జరుగుతూ ఉంటాయి. ఇంకా ఆలయం ఎంట్రన్స్ లో వచ్చేసి ఒక చిన్న గోశాల కూడా ఉన్నది. సో ఇది ఫ్రెండ్స్ కోహినూర్కి అధిపతి అయిన శ్రీ warangal భద్రకాళి అమ్మవారి ఆలయ చరిత్ర. మీకు ఎలా అనిపించింది అనేది కింద కామెంట్ అయితే ఖచ్చితంగా పెట్టండి. మనం మళ్ళీ మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో అయితే నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.